ఇప్పుడు వచ్చేసి నేను అల్లం పచ్చడి ప్యాక్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కిలో, బట్ కిలో కవర్స్ అయిపోవడం వల్ల నేను రెండు హాఫ్ కేజీలా చేస్తున్నాను అనమాట. ఈ ఈ అల్లం పచ్చడి వచ్చేసి మంచి క్వాలిటీ అల్లంతో ఎలా చేసామనేది కూడా ఒక వీడియో నిన్నటి రోజున పోస్ట్ చేశాను నిన్న నైట్, అది ఒకసారి చూడొచ్చు. మనం రుబ్బి చేసామండి. ఓ thank you so much అండి, thank you so much. ఎలా ప్యాక్ చేసామనేది కూడా మీరు చూడొచ్చు అనమాట. ఒక్క నిమిషం అండి, కొంచెం దగ్గరకు పెడతాను కెమెరా. ఎస్, ఎలా మనం తయారు చేసామో చూడొచ్చు. ఈ రోజు అయితే మన ప్యాకింగ్ వీడియో చూపిస్తున్నానండి. మన ప్యాకింగ్ త్రీ లేయర్ ప్యాకింగ్ చేస్తాం. ఎక్కడ కూడా ఆయిల్ లీక్ కాకుండా కస్టమర్కి జాగ్రత్తగా పచ్చడి రీచ్ అయ్యేట్లు మనం దాన్ని మంచి క్వాలిటీ కవర్స్లో, ఫుడ్ గ్రేడ్ కవర్స్లోనే ప్యాక్ చేస్తామండి. ఇప్పటి వరకు మనం ఉసిరికాయ పచ్చడి అలానే చికెన్ పికిల్ పంపించడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్నవి కూడా తక్కువ తక్కువ క్వాంటిటీలు కనిపిస్తున్నాయి కదండి, అంతేనండి మన దగ్గర స్పెషాలిటీ అది. ఎప్పుడు కస్టమర్ ఆర్డర్ చేస్తే అప్పుడే పికిల్ ప్రిపేర్ చేసి పంపించడం జరుగుతుంది. ఒకేసారి బల్క్లో పెట్టుకోము. ఓన్లీ సీజనల్ పికిల్స్ అండి. అంటే ఆవకాయ కానీ, పండుమిరపకాయ కానీ, చింతకాయ లాంటివే మనం సంవత్సరం అంతా పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే అవి సీజన్లో దొరుకుతాయి కాబట్టి. అల్లం అంటే మన సంవత్సరం మొత్తం దొరుకుతుంది కాబట్టి అల్లం కానీ, చింతకాయ అల్లం కానీ, పండుమిరపకాయ కానీ, నిమ్మకాయ కానీ, గోంగూర కానీ ఇట్లాంటి ఎప్పుడు ఆర్డర్ వస్తే అప్పుడు మనం కస్టమర్ ప్రిపేర్ చేసి అందించడం జరుగుతుందండి. ఇదిగోండి, ఇది అల్లం పచ్చడి. Hi friends, welcome to Raja's Kitchen. మీరు ఇక్కడ చూస్తున్న పికిల్స్ అన్నీ కూడా స్వచ్ఛమైనటువంటి గానుగ పట్టినటువంటి పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఇంట్లోనే తయారైనటువంటి పికిల్స్ అండి. మన దగ్గర ఏ విధమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ వాడడం, ఇంట్లోనే తయారు చేసుకుంటాం గుంటూరు మిరపకాయల కారాన్ని. అలానే గరం మసాలా, నాన్ వెజ్ పికిల్స్ అయితే గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అప్పటిదప్పుడు తయారు చేసి వాడటం జరుగుతుంది. మన దగ్గర చికెన్ పికిల్ ఉంటుంది, ప్రాన్ పికిల్ ఉంటుంది, అలానే అల్లం పచ్చడి, ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, అలానే మన దగ్గర ఇంకా చాలా రకాల వెజ్ పికిల్స్ ఉంటాయండి. ఒకవేళ మీకు కనుక కావాలంటే మన WhatsApp number seven double nine three eight three zero seven one ఫోర్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి మీరు వెళ్ళి చూడొచ్చండి. చూసి నచ్చినట్లయితే మీరు మన వాట్సాప్ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. మన WhatsApp number seven double nine three eight three zero seven one four అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మన ప్యాకింగ్ ఎట్లా చేస్తున్నాం చూస్తాం. చూస్తున్నారండి, ఇది ఫస్ట్ లేయర్ ప్యాకింగ్ కదా. దీనిపైన ఇంకొక టూ లేయర్స్ వస్తాయండి, ఎక్కడ కూడా ఆయిల్ లీక్ కాకుండా. మీరు చూస్తున్నది వచ్చేసి అల్లం పచ్చడి అండి. ఇది వచ్చేసి అల్లం పచ్చడి.
Hi friends, welcome to Raja's Kitchen. మీరు మన రాజాస్ కిచెన్లో ప్యాకింగ్ ఎట్లా చేస్తుందో ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. మన దగ్గర త్రీ లేయర్ ప్యాకింగ్ చేస్తాం. అంటే ఎక్కడ కూడా ఆయిల్ లీక్ కాకుండా మంచి ఫుడ్ గ్రేడ్ కవర్స్లో మన పికిల్స్ అనేవి ప్యాక్ చేసి కస్టమర్స్ పంపించడం జరుగుతుందండి. మన పికిల్స్ స్పెషాలిటీకి వచ్చేసరికి మన పికిల్స్ అన్నీ కూడా గానుగ పట్టినటువంటి పల్లీ ఆయిల్తో లేదా శనగ నూనెతో, గుంటూరు మిరపకాయల కారంతో ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండి, ఒకవేళ నాన్ వెజ్ పికిల్స్ అయితే ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాతో అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసే పికిల్స్ అండి. మన దగ్గర స్టాక్ పెట్టుకోవడం ఉండదు. మీరు చూసినప్పుడు అల్లం పచ్చడి కూడా మనం నిన్న టూ డేస్ బ్యాక్ ప్రిపేర్ చేసాం. ఈరోజు కస్టమర్కి డెలివరీ చేయడం కోసం ప్యాక్ చేస్తున్నాం. ఇది త్రీ లేయర్స్ ప్యాకింగ్ చేయడం వల్ల ఆయిల్ ఎక్కడ లీక్ అవుతుందని మన ప్యాకింగ్ కూడా దాని స్పెషాలిటీ, పికిల్ యొక్క స్పెషాలిటీ కాదు, మన ప్యాకింగ్ కూడా స్పెషల్ అనమాట. ఇప్పుడు దీనిపైన ఇంకొక లేయర్ కవర్ వస్తుందండి. ఇటువంటి కవర్ ఇంకొక దాంతో చేస్తాము. దానిపైన ఇంకొక లేయర్ కవర్తో మనం ప్యాక్ చేయడం వల్ల ఆయిల్ లీక్ కాకుండా కస్టమర్కి సేఫ్గా, సెక్యూర్గా పికిల్ అనేది డెలివరీ అవుతుందండి. మేము హైదరాబాద్లో ఉంటామండి. విత్ ఇన్ హైదరాబాద్ ఎవరైనా వచ్చి కలెక్ట్ చేసుకోవాలంటే మియాపూర్ నియర్ బై ఉన్నవారు మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ మేము పంపించమన్నా కూడా ర్యాపిడోలో అలా పంపించడం జరుగుతుందండి. మీకు మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. అలానే అబ్రాడ్ ప్యాకింగ్, అబ్రాడ్ షిప్పింగ్ కూడా చేస్తాం. మన అబ్రాడ్కి అయితే ఇంకా జాగ్రత్తగా ఫోర్ లేయర్ ప్యాకింగ్ అనేది చేస్తాం. ఇట్లాంటి కవర్ పైన రెండు కవర్స్ వస్తాయండి. ఇలాంటి రెండు వచ్చి ఇంకా పైన ఇంకో రెండు రావడం వల్ల ఎక్కడ కూడా ఆయిల్ లీక్ కాకుండా మీకు ఎంత దూరమైనా పికిల్ రీచ్ అవుతుందన్నమాట. ఒకవేళ మనం లాంగ్ డిస్టెన్స్ అంటే వేరే ప్లేస్కి, హైదరాబాద్ నుంచి చాలా దూరం ఉన్న ప్రాంతాలకి కొరియర్ చేసినా సరే యూఎస్కి ఎలా ప్యాక్ చేస్తున్నాం అలానే ప్యాక్ చేయడం జరుగుతుందండి. మీకు కనుక కావాలంటే మంచి క్వాలిటీ పికిల్స్ కోసం చూసినట్లయితే ఒకసారి రాజాస్ కిచెన్ పికిల్స్ ట్రై చేయండి అండి. మన WhatsApp number seven double nine three eight three zero three zero seven one four అండి. మన రాజాస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్లో మన పికిల్స్ ఎలా తయారవుతున్నాయని వీడియోస్ పోస్ట్ చేశానండి. ఈ రోజు పోస్ట్ చేశాను, నిన్న పోస్ట్ చేశాను, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. ఎస్పెషల్ చికెన్ పికిల్ ఎలా తయారవుతుంది అనేది కూడా, ఏ ఆయిల్తో తయారవుతుంది, ఎలా చేస్తాం అనేది కూడా వీడియో పెట్టాను, చూడండి అండి. ప్రతి పికిల్ వీడియో మన దగ్గర గానుగ పట్టిన పల్లి ఆయిల్తో, గుంటూరు మిరపకాయల కారంతో, ఏ విధమైన కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా తయారవుతుందండి.